పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము 26వ శ్లోకం, ప్రథమ అధ్యాయంలో అర్జున విషాద యోగంలో 26వ శ్లోకాన్ని పారాయణ చేద్దాం. దాన్ని అర్థ విశేషాలను తెలుసుకుందాం. ముందుగా శ్లోకాన్ని పారాయణ చేద్దాం. తత్ర పశ్య స్థితాన్ పార్థః పితృ అధ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తదా శ్వశురాः సుహృదశ్చైవ సేనయోరుభయోరసి. దీనికి భావము బహిర్గతంగా చూసినట్టయితే అర్జునుడు సైన్యంలో ఇరు వర్గాలను చూసిండు. చూసి తండ్రులు, తాతలు, గురువులు, మేనమామలు, అన్నదమ్ములు, కొడుకులు, మనుమళ్ళు, స్నేహితులు, మామలు, మిత్రులు అందరూ వీళ్ళే కనిపిస్తూ ఉన్నారు అనుకుంటున్నాడు అర్జునుడిని. కృష్ణ, నా దుర్యోధనుడు చెడ్డవాడు కదా, ఆయనకి సహాయం చేసే వాళ్ళు ఎవరో వాళ్ళ మొహాలన్నీ చూడాలి నేను, కాస్త అటువైపు తీసుకెళ్ళవు రథాన్ని అని చెప్పిండు. చెప్తే కృష్ణుడేమో తీసుకెళ్ళి వాళ్ళ తాత ద్రోణాచార్యుడు ఉన్న చోటికి తీసుకెళ్ళి అక్కడ ఆపి, చూసుకోవయ్యా అర్జున, ఇగో వీళ్ళందరూ కౌరవ వీరులు కాబట్టి నువ్వు చూస్తా అన్నావు కదా, చూసుకో అని చెప్పాడు. చెప్తే ఒకసారి కలిగి చూసిండు, తన సైన్యం వైపు చూసిండు, అందరూ మన వాళ్ళే. ఆయనకు ఒకసారి డౌట్ వచ్చేసింది, ఇది నా సైన్యాన్ని చూస్తున్నానా మరి ఆపోజిట్ శత్రు సైన్యాన్ని చూస్తున్నానా అని మళ్ళీ కలిగి చూసిండు. చూసేసరికి ఏముంది, ఇందులో కూడా మన వాళ్ళే ఉన్నారు కదా అందరూ కూడా. ఇదేంటి అందరూ మన వాళ్ళే ఉన్నారు, మళ్ళీ సామాన్య జనులు ఉన్నారు, వాళ్ళకి దేనితోని సంబంధమే లేదు పాపం. మరి మన వాళ్ళే కాదు, మనుమలు, పుత్రులు, పౌత్రులు, ఆ మేనమామలు, అటు బంధువులు ఇటు బంధువులు, వియ్యంపులు, ఎవరో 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 అందరూ మన వాళ్ళే ఉన్నారు, వేరే వాళ్ళు ఎవరు లేరు. ఎవరైనా శత్రువులతోని యుద్ధం చెయ్యి అంటే వాడు శత్రువు కాబట్టి వాడి మీద చేయాలి అని టక్కున ఇంకా కోపంతో పెంచుకొని మరి పోయి రెచ్చిపోయి యుద్ధం చేయవచ్చు. కానీ తీరా యుద్ధం చేద్దామని పోయిన తర్వాత మన మామనే నిలబడ్డాడు అనుకో, అయ్యో మా మామని ఎట్లా కొట్టాలి అని సంశయం రాదానండి ఎవరికైనా కానీ.
ఎంత చెడ్డవాళ్ళైనా కూడా మన రక్త సంబంధీకులు, మన బంధువులు, మన వాళ్ళు అన్నప్పుడు చాటుగా ఉండి ఎన్నైనా అనుకోవచ్చు. కానీ నిజంగా ఎదురుగా వచ్చి నిలబడ్డప్పుడు వాళ్ళని మాట అనగలుగుతారా? ఏదో పెద్దవాళ్ళు మామయ్య అని వదిలేసిన, లేకపోతే నేను తిడదాం అనుకున్నా అంటాం తర్వాత. కానీ ఎదురుపడ్డప్పుడు ఆ గౌరవాన్ని తప్పకుండా ఇస్తాం. అది మన భరత భూమి నేర్పిన సంస్కారం, మన దేశంలో సనాతన ధర్మం నేర్పిన సంస్కారం అది. ఎటువంటి చెడ్డవాడైనా ఎవరైనా కూడా, ఒక దొంగ అయినా తనలో ఉన్న ఒక దొంగ, పెద్ద దొంగకి నమస్కరిస్తాడు, గౌరవిస్తాడు, గురువుగా భావిస్తాడు. ఎలా వచ్చిందండి మరి అది? వాడు ఏ పనైనా చెయ్యని, వాడు చేసేది దొంగతనం తప్పు కావచ్చు. రౌడీ ఉన్నాడు అనుకోండి, వాళ్ళ బాసుకు గౌరవించడం, ఆ బాస్ చాలా మంచోడు, చాలా గొప్ప గొప్ప ప్లాన్లు వేస్తాడు, వాళ్ళని ఎట్లా మట్టు పెట్టాలి, వీళ్ళని ఎట్లా మట్టు పెట్టాలని చెప్తాడు. అంటే దాంట్లో వాడికి ప్రావీణ్యత ఉంది. అంటే అటువంటి సంస్కారం అనేది మన ఒంట్లో జీర్ణించుకుపోయి ఉన్నది. ఇప్పుడైనా మనమైనా మన ఇంట్లో మనం అనుకుంటామండి, ఇళ్ళల్లో ఎంతమంది భార్యాభర్తలు ఉన్నారనుకోండి, అత్తింటోళ్ళని తల్లిగారు ముచ్చట తీయగానే అల్లుడు అత్తమామలను తిడతాడు, అట్లనే ఈమె కూడా ఆడబిడ్డలను అత్తలను తిడుతుంది. కానీ ఇప్పుడు అంటే ఇప్పుడు కాలం కాదండి, కొంచెం ముందు మనం ఆలోచిస్తే కనుక వాళ్ళు ఎదురుగా నిజంగానే ఆ సమయానికి వచ్చిండ్రు అనుకోండి, ఇప్పుడాక తిట్టిన వాళ్ళు కూడా రండి రండి వచ్చిండ్రా, బాగున్నారా, కూర్చోండి అని కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి, బాగున్నారా, అందరు బాగున్నారా, ఎప్పుడు బయలుదేరిండ్రు, ఎండ బాగుంది కదా, అలసిపోయారు అని చెప్పేసి ఇలా వాళ్ళని కుశల ప్రశ్నలు అడగడము, వాళ్ళకు ఆతిథ్యం ఇవ్వడము, నవ్వుతూ అవన్నీ మర్చిపోయి చేస్తామా లేదా? కానీ మొహం మీద తిట్టేయం కదా, ఎందుకు వచ్చారు వెళ్ళిపోవడం అంటే అట్లా అటువంటి అది కుసంస్కారం. ఇప్పుడు దానివల్లనే కదా ఇప్పుడు దుర్యోధనుడి మీద యుద్ధం చేయవలసిన అవసరం వచ్చింది. ఆ ఫీలింగ్స్ అనేవి లేక, అంటే ఆ సనాతన ధర్మాన్ని ఆచరణ లేకపోవడం వల్లనే మనము ఈ యుద్ధం చేయాల్సి వచ్చింది. అంటే అట్లాంటప్పుడే గొడవలు జరుగుతూ ఉంటాయి ఇంట్లో. అంటే మన హద్దులు మీరిపోయి ఆలోచించడము అనేది చిన్నప్పటి నుంచి అలవాటు లేకపోవడం వల్ల ఏమైంది, దుర్యోధనలో వీళ్ళంటే ఒక శత్రుభావాన్ని పెంచి పోషించినట్టు అయింది. ప్రతిదానికి వీళ్ళను గౌరవిస్తూ వీళ్ళు చేసే తప్పులను ఖండించకుండా తల్లిదండ్రులు చేయడం వల్ల. అది ఇక్కడ అర్జునుడు మాత్రము ఈ విధంగా ఆలోచించాడనమాట.
వాళ్ళని చూడగానే. ఇదండి 26వ శ్లోకము. మరి 27వ శ్లోకాన్ని మళ్ళీ చెప్పుకుందాం సాయంత్రం పూట. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణ అరవిందార్పణమస్తు.